Hello welcome to guys, welcome to my channel. ఇగో మా చూడండి, మా మిషన్ మాత్రం మొత్తం ఫీల్డ్ అయిపోయింది. ఇక మాకు కోద్దామంటే పొలం లేదు. మా ఊర్లో మాత్రం ఫీల్డ్ మొత్తం అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి లాస్ట్ డే ఇవాళ. ఇక మళ్ళీ రేపటి నుంచి ఉండదు. ఈ ఈ రేపటి నుంచి మాత్రం ఈ ఊళ్ళో ఉండదు. నెక్స్ట్ వేరే ఊరు వెళ్తుందా ఇక్కడ ఉంటుందా తెలీదు. ఈ లాస్ట్ ఫీల్డ్ ఇప్పుడు మనకు ఒక ప్లేస్లో వెళ్తున్నాము. మన గల్లీ వాళ్ళదే, మన అన్నది ఒక ఆయనది ఉన్నది. లాస్ట్ ఆయనది కోసేస్తాం, ఇక ఫీల్డ్ అయిపోయినట్టే మనకు. చూడండి చిన్న చిన్న బిట్లు ఉన్నాయి. మీ సైడ్ కూడా అయిపోయినాయి అనుకుంటా నాకు తెలిసి. ఎవరైనా కామెంట్ పెట్టండి, ఏ ఏ ఊర్లో మిషన్ నడుస్తున్నాయి, ఫీల్డ్ ఎక్కడన్నా ఉంటే మాకు కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఇక్కడ మాకు కాల్ చేసి చేయగలరు. అందుబాటులో ఉంటే వస్తాము. మాది కామారెడ్డి జిల్లా, రామారెడ్డి, ఇసన్నపల్లి గ్రామం. ఎవరికైనా మా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసము. చూడండి, ఇగో చూడండి ఫ్రెండ్స్, మొత్తం బండలే మా ఊర్లో మాత్రం. పొలాలు తక్కువ, బండలు ఎక్కువ మా ఊర్లో. మనకైతే ఇక్కడ ఒక అన్న ఫోన్ చేసిండు, ఫ్రంట్ సైడ్ కొద్దిగా ముందుకు వెళ్ళిన తర్వాత ఒక చిన్న బెట్టు ఉంటుంది, అది కోసుకొని తర్వాత ఇంటికి తీసుకెళ్ళి మిషన్ అక్కడ పెట్టేయడమే, తప్పితే ఏది ఉండదు. ఇట్లా స్టేట్ వెళ్ళి రై అట్లా రైట్ సైడ్లో మా చైన్ కూడా ఇక్కడనే ఉంది. చూడండి అటు ఎవరో బోర్ కూడా వేస్తుర్రు లెఫ్ట్ సైడ్లో, వాటర్ కూడా కొద్దిగా వెళ్తున్నట్టున్నాయి. చూడండి ఇగో మనకి ఇంతకుముందు చెప్పాను కదా ఒక బిట్ ఉందని చెప్పేసి, తిననే మా గల్లైనా అన్న ఇతడు మనకు ఇతను ఫోన్ చేసి మనకి ఇక్కడ ఫీల్డ్ ఉంది కొంచెం పొలం కోసేది అని చెప్పేసి చెప్తే ఇక్కడ రావడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఊరు ఊరుది కదా, వేరే ఊరిది అయితే మాత్రం మనకి ఇక్కడ రావడం కూడా వీలు కాకపోతుండే. సో ఊరుది కాబట్టి మన వాళ్ళని చెప్పేసి మనం మనం ఇదేంట్రా బాబు మిషన్ మంచిగా నడుస్తుంది అనేసరికి రోజు ఒక ప్రాబ్లం జరుగుతుంది దీనికి. చూడండి మళ్ళీ ఒకటి మిషన్ కింద కేసర్లకు అడ్లు వెళ్తాయి చూడు, కింద ఒక పట్టి ఉంటుంది, అది వెళ్ళిపోయింది. ప్లస్ ఇక్కడ కట్టర్కి కూడా కొద్దిగా బెండ్ అయిపోయింది. సో దాన్ని మా డ్రైవర్ బాగు చేస్తుండు. సో డైలీ అంతే అండి, మిషన్ ఎవరైనా పెట్టుకుంటే అనుకుంటారు వేలు లక్షలు వస్తాయని, కానీ దానికి అంత పూర్తి రిపేర్ కూడా ఉంటుంది. మిషన్ అంటే నువ్వు మూకనే కాదు. రీసెంట్గా మిషన్ మిషన్ దగ్గర వస్తున్నాం మనము. సో నేను చూస్తున్నా కాబట్టి నాకు అర్థమవుతుంది, చాలా రిస్క్ అండి మిషన్. హార్వెస్టర్ ఎవరైనా తీసుకుంటప్పుడు అనుభవ అనుభవం ఉన్న వాళ్ళే తీసుకోండి, తెలియకపోతే తెలుసుకోండి. ఎవరైనా ఏదైనా మిషన్ కానీ ఏదైనా తీసుకుంటేటప్పుడు చాలా రిపేర్ వస్తాయండి. మిషన్ అంటే అగాధమేం కాదు, హార్వెస్ట్ అంటే అంటే చిన్న నట్టు వెళ్ళిపోయినా కానీ ఇక్కడనే కొన్ని గంటల సేపు గంటల తరబడి ఇక్కడనే ఉంటుంది. సో ఇదండి మన వీడియో.
ఇక్కడ ఒక ఫీల్డ్ ఉండే లాస్ట్, ఫైనల్లీ మనమైతే అది కోసేస్తున్నాము. అది అయిపోయిందంటే కలాస్, ఇక మనం నేరు ఇంటికి వెళ్ళడమే. సో ఈ సీజన్ మాత్రం వచ్చేసి మాకు త్రీ హండ్రెడ్ అవర్స్ కూడా నిండలేదు, మూడు వందల గంటలని టార్గెట్ చేసుకున్నాము. బట్ చాలా మిషన్లు వచ్చేసరికి మాకు వీలు కాలేదు. రెండు వందల గంటలు గంటలు నిండడమే పెద్ద గొప్ప అని అనుకుంటున్నాము. అసలు మాకు ఇంకా త్రీ ఫైవ్ మొత్తం ఇక్కడ ఫీల్డ్ అయితే కంప్లీట్ అయిపోయింది. లాస్ట్ వన్ ఫీల్డ్ ఫీల్డ్ ఇది. ఇక ఇవాళ అయితే లాస్ట్ ఫినిష్ గాయస్. మనకి ఇవాళ అయితే మొత్తం ఫీల్డ్ అయిపోయినట్టే, లాస్ట్ ఫీల్డ్ ఇది. రేపు నుంచి ఇంటికాడ వండుకోవడమే. సో ఇక్కడ అక్కడ ఒక చాలా బోర్ వేస్తారు చూడండి, మీకు చూపిస్తా. బోర్ వేస్తురాడా, నీళ్ళు పడుతున్నాయంట. సో ఫ్రెండ్స్ మనకైతే ఇగో దగ్గరికి వచ్చేసింది ఆల్రెడీగా, అయిపోయినట్టు. ఒక రెండు మాటలు ఉన్నాయి, అవి వేరే వాళ్ళవి. సో ఇక్కడ మడి ఉంటే కోసేసినాం. ఇక ట్రాక్టర్ కూడా పోసేసాము, ట్రాక్టర్ కూడా నిండింది. ఇంకొక మడి ఉన్నది, అది కోసేసుకుని వెళ్ళిపోవడమే. సో మా వీడియో నచ్చినట్టయితే లైక్ షేర్ చేయండి. Thank you, subscribe please, bye.